మరి ఎన్నికలకు ముందు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 73వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇవ్వాల్సిన 29 శాఖలకు సంబంధించిన అధికారాలు ఇస్తాం, మహాత్మా గాంధీ కలలుగన గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అన్ని ఎన్నికల సభల్లో కూడా ప్రజల ముందు హామీ ఇవ్వటం జరిగింది. మరి నేటి ప్రభుత్వం మరి ఎన్నికల హామీలలో చాలా వర్గాలకు మోసం చేసే విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా మోసం చేయటం జరిగింది. కనుక ఈరోజు ఈ మోసాన్ని ఎదుర్కోవడానికి, పోరాడడానికి సరైన నాయకులు కావాలని, అటువంటి నాయకత్వం ఈరోజు pawan kalyan గారి ద్వారా సాధ్యమవుతుందని నమ్మి ఈరోజు ఈ సమావేశానికి మేము రావటం జరిగింది. అంతేకాకుండా మరి ఈరోజు అధికారాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఒక్క అధికారం కూడా ఇవ్వకపోగా జన్మభూమి కమిటీల పేరుతో ఉన్న అధికారాలను కూడా తీసివేసి పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేసింది, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. అంతేకాకుండా 243 ఈ ప్రకారం మరి పంచాయతీలకి 5 సంవత్సరాలకు ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాజ్యాంగం చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా, చట్టాలను నిర్వీర్యం చేసే విధంగా పంచాయతీ ఎన్నికలు కూడా ఆగస్టు 2 నాటికి నిర్వహించవలసి ఉన్నా నిర్వహించకుండా ఈరోజు జీవో నెంబర్ 90 తీసుకువచ్చి ప్రత్యేక అధికారుల పాలన పంచాయతీల్లో ప్రవేశం పెట్టి ఈరోజు పంచాయతీలు పూర్తిగా నిర్జీవం చేయడం జరిగింది. ఈరోజు అక్కడ పంచాయతీల పరిస్థితి, సర్పంచుల పరిస్థితి ఎలా ఉందంటే, గతంలో మరి సర్పంచులుగా ఉన్నప్పుడు పెనం మీద ఉన్నది ఈరోజు పూర్తిగా సర్పంచులు తీసి ప్రత్యేక అధికారులు పెట్టడం వల్ల ఈరోజు పొయ్యిలో పడే సందనంగా మరి సర్పంచుల పరిస్థితి తయారైంది. కనుక ఈరోజు మేము పంచాయతీ ఎన్నికలు పెట్టకపోవటం వల్ల ఈ గ్రామాలకి, ఈ సమాజానికి, గ్రామీణ ప్రజలకి అనేక నష్టాలు జరుగుతున్నాయి. ఇంకా సోదరులు చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా pawan kalyan గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం సాకారం కావాలంటే Boss is always yes right, if boss is wrong refer point number 1. ఎక్కడైతే సమర్థవంతమైన నాయకత్వం ఉంటుందో ఆ నాయకుడి వెనకల ఎవరైతే నమ్మకంగా పనిచేసే కార్యకర్తలు ఉంటారో అక్కడ మాత్రమే విజయాలు సాధ్యమవుతాయి, అక్కడ మాత్రమే సమాజానికి మేలు జరుగుతుంది. మరి ఈరోజు గ్రామ పంచాయతీల వరకు ఈరోజు మరి గ్రామ పంచాయతీలు వరకు వచ్చేటప్పటికీ ఈరోజు గ్రామ పంచాయతీలు ఏదైతే గ్రామీణ ప్రజలకు సంబంధించి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సిన హక్కులు అధికారాలు రావాలంటే ఈరోజు గ్రామ స్వరాజ్యం సాకారం కావాలంటే ఈరోజు pawan kalyan గారి ద్వారా సాధ్యమవుతుందని ఈ సందర్భంగా మేము నమ్ముతూ ఉన్నాం. సోదరులారా, మేము అధ్యక్షుల వారికి ఈ వేదిక మీద నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మన రాష్ట్ర వార్షిక బడ్జెట్ తీసుకుంటే మరి చాలామంది సామాన్యులతో సహా తెలిసిన విషయమే. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ తీసుకుంటే 1,91,063,000 సుమారుగా కోట్ల రూపాయలు రాష్ట్ర వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. 1,91,000 ఫిగర్ రాసిన 63. మరి ఈ బడ్జెట్ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది 72% జనాభా 82% భూభాగంలో నివసిస్తున్న గ్రామీణ ప్రజల కోసమే 72% వరకు ఈ బడ్జెట్ ఖర్చు పెట్టడం జరుగుతుంది అని లెక్కలు చూపిస్తుంది. అంటే ఈ లెక్కను చూసుకుంటే ఒక గ్రామ పంచాయతీలో ఒక వ్యక్తిని తీసుకుంటే ఆ వ్యక్తికి ఒక సంవత్సరానికి 40,000 రూపాయలు ఖర్చు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అంటే ఒక వ్యక్తికి 40,000 రూపాయలు ఖర్చు చేస్తే ఒక పంచాయతీ పదవీ కాలం 5 సంవత్సరాలలో మరి ఒక వ్యక్తికి 2 లక్షల రూపాయలు ఖర్చు చేయటం జరుగుతుందని లెక్కలు చెబుతుంది. అంటే ఈ లెక్కన ఒక 1000 జనాభా ఉన్న గ్రామాన్ని తీసుకుంటే 1000 జనాభాకి 5 సంవత్సరాల్లో 20 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్టు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. నిజంగా ఇది ఎంత ఆశ్చర్యం! ఈరోజు 20 కోట్ల రూపాయలు ఒక 5 సంవత్సరాల పంచాయతీ పదవీ కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు సంబంధం లేకుండా ఖర్చు చేస్తున్నామని చెప్పింది చూస్తే స్వాతంత్ర్యం వచ్చి ఈరోజు 70 సంవత్సరాలు దాటుతుంది. మరి 70 సంవత్సరాలు దాటేటప్పుడు ఒక 5 సంవత్సరాల పదవీ కాలంలో 20 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కనీస వసతులు, మౌలిక సదుపాయాలు లేకుండా, కనీసం రహదారులు లేకుండా, కనీసం మంచినీరు కోసం కూడా మైళ్ళ దూరంలో మహిళలు వెళ్ళే దుస్థితి ఉంది. అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ పాలకులు చెబుతున్నవి ఎంత సిగ్గుసేటో అని pawan kalyan గారు గుర్తించాలని ఈ సందర్భంగా మేము తెలియచేయడం జరుగుతుంది. మరి ఈరోజు సాక్షాత్తు నాడు ప్రధానులుగా చేసిన మేధావులు కానీ, మరి చాలామంది పార్లమెంట్ పెద్దలు కానీ, మీ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులు ఇవ్వకపోవటం వలన మీరు విజయవాడ నుండో హైదరాబాద్ నుండో గ్రామీణ ప్రజల కోసం ఖర్చు చేస్తున్నాం అని చెప్పిన కోట్లాది నిధులు గ్రామాలకు చేరేటప్పటికీ 100కి 90% వరకు మధ్యలోనే ఆ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. మధ్యలోనే ఆ నిధులు అధికారులు కానీ మంత్రులు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళే ఆ నిధుల్ని కైంకర్యం చేస్తున్నారు, ఆ నిధులు ప్రక్కత్రోవ పట్టిస్తున్నారు. ఈరోజు నేరుగా ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పిన ఆశయాలు కానీ ఆయన చెప్పిన పిలుపు మేరకు నేరుగా గ్రామ పంచాయతీలకి గ్రామాలకి మీ వార్షిక బడ్జెట్ని నిధులు కేటాయించేటప్పుడు 90% వరకు నిధులు సద్వినియోగం అవుతాయి. అక్కడ ప్రజలకు కావలసిన రోడ్లు కానీ, కాలువలు కానీ, మంచినీరు కానీ, విద్యుత్ కానీ, పారిశుద్ధ్యం కానీ అన్ని రకాలుగా కూడా ఆ గ్రామీణ ప్రజలకు అందుతాయి. గ్రామాలు ఈరోజు ఒక్క 5 సంవత్సరాల పదవీ కాలంలో వారికి నేరుగా ఇస్తే 70 సంవత్సరాల్లో కూడా అభివృద్ధి కాని అభివృద్ధి గ్రామ పంచాయతీలకి జరుగుతాయి. ఆ సత్తా గ్రామ పంచాయతీలకి గ్రామీణ ప్రజలకి ఉందని తెలుసుకోవాలని మరి ఈ ప్రభుత్వానికి pawan kalyan ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి సోదరులారా, ఈరోజు మేము ముఖ్యంగా pawan kalyan గారికి తెలియజేస్తున్నది, గ్రామాల్లో చూస్తే ఈరోజు గ్రామీణ ప్రజలకు కనీస వసతులు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, మంచినీరు చాలా గ్రామాలకు లేదు, విద్యుత్ దీపాలు లేవు. వీటన్నింటినీ కూడా ఈరోజు గ్రామాలు మరి దేశానికి పట్టుకొమ్మలని, గ్రామ అభివృద్ధి దేశ అభివృద్ధి అని నాటి పెద్దలు మేధావులు చెప్పడం జరుగుతుంది. కావున మీరు దేశానికి పట్టుకొమ్మలైన పల్లెల అభివృద్ధి కోసం మరి జనసేన పార్టీ అధినేతగా గ్రామ ప్రభుత్వాల కోసం కృషి చేయాలని, ఇది మీ వల్ల సాధ్యం అవుతుందని ఈ సందర్భంగా తెలియచేయడం జరుగుతుంది. మరి సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు మరి pawan kalyan గారికి మనందరి ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక ప్రధానమంత్రిగా కానీ, ఒక ముఖ్యమంత్రిగా కానీ, ఒక ఎంపీగా కానీ, ఒక ఎమ్మెల్యేగా కానీ వారికి అధికారాలు వచ్చాయి అంటే, ఆ అధికారాల ద్వారా పరిపాలన సాగిస్తూ ఉన్నారంటే వారికి అధికారాలు ఎక్కడి నుండి వచ్చాయి? రాజ్యాంగంలో ఈ అధికారాలు ప్రధానమంత్రికి, ఈ అధికారాలు ముఖ్యమంత్రికి, ఈ అధికారాలు ఎంపీకి, ఎమ్మెల్యేకి, మంత్రులకి అని చెప్పబట్టే వచ్చాయి. మరి అదే రాజ్యాంగం 73వ రాజ్యాంగ సవరణ 243 11వ షెడ్యూల్ ప్రకారం గ్రామ పంచాయతీలకి, గ్రామాలకి, మండల పరిషత్తులకి, జిల్లా పరిషత్తులకి, మున్సిపాలిటీలకి, కార్పొరేషన్లకి సంబంధించి అధికారాలు ఇవ్వబడ్డాయి. మరి వారికి రాజ్యాంగబద్ధంగా ఎలా అయితే అధికారాలు ఇవ్వబడ్డాయో అదే రాజ్యాంగంలో వారికి ఇచ్చినట్టే ఈ గ్రామాలకు కూడా అధికారాలు ఇచ్చినప్పుడు మరి ఆ అధికారాలని గ్రామాలకు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, ప్రజలకు కానీ ఆ అధికారాల ద్వారా పరిపాలన చేసుకోకుండా మరి ఈరోజు మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలే ఆ అధికారాలను కూడా అనుభవిస్తున్నారు. కావున మరి ఈ రాజ్యాంగాల పైన కానీ చట్టాల పైన కానీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న, గౌరవం ఉన్న తక్షణమే రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సిన అధికారాలు ఇవ్వాలని, కాని పక్షంలో మరి స్థానిక ప్రజాప్రతినిధులుగా pawan kalyan గారు ఈ స్థానిక ప్రభుత్వాల కోసం ముందుకు వస్తే ఈ నేతల రాతలు, ఈ ప్రభుత్వం తలరాతలు మారక తప్పదని ఈ సందర్భంగా మేము హెచ్చరించడం జరుగుతుంది. కావున మేము ఈరోజు pawan kalyan గారి వారికి గ్రామీణ ప్రజలు మరి కష్టించి చెమటోడ్చి చెమటను రక్తం రూపంలో చిందించి పన్నుల రూపంలో ఇన్ని పన్నులు కడుతూ ఉంటే కనీసం సౌకర్యాలు కూడా లభించిన దుస్థితిలో పరిస్థితులు ఉన్నారు. కావున ఈరోజు మీరు ఈ గ్రామ స్వరాజ్యం కోసం మీ ద్వారా సాధ్యమవుతుంది అని మరి గ్రామీణ ప్రజలందరూ ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కావున మా నమ్మకం కూడా మీరే ఈ గ్రామ స్వరాజ్యానికి శ్రీకారం చుట్టాలని, తప్పకుండా ఈ గ్రామ స్వరాజ్యం మహాత్మా గాంధీ కలలుగన గ్రామ స్వరాజ్యం మీ ద్వారా సాకారం అవుతుందని గ్రామీణ ప్రజలు, ప్రజాప్రతినిధులు కూడా ఈ ఉద్యమానికి మీ ద్వారా వెన్నంటి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ధన్యవాదాలు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.